మొక్కజొన్నకు సరైన గిట్టుబాటు లేకపోవడంతో లబోదిబోమంటున్న మొక్కజొన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొక్కజొన్న పంటకు సరైన గిట్టుబాటు ధర ఉంటుందని చిన్న విత్తనం నుంచి మొక్కజొన్న పంట చేతికి వచ్చేంత వరకు కంటికి రెప్పలాగా చిన్న పిల్లాడిలాగా చూసుకుంటూ ప్రాణాలకు తెగించి ఎరువులు చల్లి మొక్కజొన్న పంటకు పెట్టుబడి పెట్టి చివరకు చేతికొచ్చిన పంటకు కనీసం మద్దతు ధర కూడా లేకపోవడం చాలా బాధాకరమని, తుఫాను రావడంతో మొక్కజొన్న వర్షానికి తడవడంతో ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని రెండు వేల నాలుగు వందలు మద్దతు ధర ప్రకటించింది. అయితే మాత్రం దళారులు తడిచింది కదా అంటూ పదిహేడు వందలు పదిహేను వందలు దళారులు కొనుగోలు చేస్తున్నారు. ఇటు చూస్తే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. రైతులు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేక కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొక్కజొన్న పంటను కొనుగోలు చేస్తే బాగుంటుందని రైతన్న ఆవేదన వ్యక్తం చేశారు.
కొనుగోలు లేదు. ఈ క్రాప్ చేసుకుంటే ఈ క్రాప్ చేసినాము, ఏం వాళ్ళు బొత్తిగా పెట్టలే కొననీకి. ఏం కదా ఈడ చూస్తే పదహైదు పదహారు అంటున్నారు. ఏం మాకు దిక్కు తెలియకుండా నష్టాలకు వ్యాపారాలు చేయాల్సి వస్తుంది. రైతులు పట్టించుకునేటోడే లేడు మాకు. ఏం కథ, ఎవరు కథ ఎవరు అమ్ముకోరి అనేది చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో. అంత చెప్పిరి అన్ని చేసిరి, ఇప్పుడు లాస్ట్కు ఏం లేదని చెప్పి కొనకుండా మద్దతు ధర అది ధర ఈ ధర అన్నారు. ఇప్పుడు ఏమీ లేదు. ఏం చేయాలనో మాకు దిక్కు తెలగా ఇదైపోతుంది. కూలీలను పెట్టి నేర్పి అది చేసి ఇది చేసి లాస్ట్కు మన్నే అన్నట్టుంది మాకు పరిస్థితి. ఏం చేస్తామనేది మాకు దిక్కు తెలవడం లే. ఈ ధరలు చూస్తే పదహైదు పదహారు అంటున్నారు, ఏం అర్థం కాకుండా ఉంది.
గవర్నమెంట్ రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు ఉంది అమౌంట్. కానీ ఇక్కడ వీళ్ళేమో అమౌంట్ తక్కువ చెప్తున్నారు. ఒకరేమో పద్దెనిమిది వందలు అంటున్నారు, ఒకరేమో పదిహేడు వందలు అంటున్నారు.
హ్మ్.
ఎంత కొనుక్కుంటారో రైతుకైతే ఏం న్యాయం జరగదు.
హ్మ్.
పెట్టిన పెట్టుబడి చేతికి వస్తుంది తప్ప లాభం ఏమి ఉండదు. వర్షాలు పడి ముందే గింజలన్నీ చాలా ఇబ్బంది, చాలా ఎక్కువగా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా మొక్కజొన్న ఉంది అయితే బాగానే ఉంది ఇప్పటికైతే, వర్షాలు పడక బాగానే ఉంది.
హ్మ్.
వర్షాలు పడినా కూడా ఇప్పటికీ మీద బాగానే ఉంది. కానీ గిట్టుబాటు ధర అయితే రైతులు కొనుగోలు చేయాలి.
అప్పుల పాలే తప్ప
చేస్తే కొద్దిగా రైతుకి న్యాయం జరిగినట్టు, లేకుంటే ఇంకా ఇప్పటి వరకు ఏం జరగనట్టు. గవర్నమెంట్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా కొనకుండా ఏం చేయలేం లేదు కదా, వాళ్ళు ఇంకా ఏం రెస్పాండ్ అవ్వట్లే. బయట ఉన్న వ్యాపారస్తులు వాళ్ళే వచ్చి తక్కువ రేటుకు ఏదో దొరికిన కాడికి తీసుకొని వెళ్ళిపోతున్నారు. రైతు ఏమి ఎన్ని రోజులని పెట్టుకుంటాడు, ఎన్ని రోజులని చేస్తాడు? ఒకవేళ మళ్ళీ వర్షం పడితే మళ్ళీ డ్యామేజ్ అయిపోతుంది సరుకు. ఎన్ని రోజులను కాపాడుకుంటాడు? మా మేబీ ఒక వారం అయితే కాపాడుకుంటాడు, మళ్ళీ కాపాడుకోలేడు కదా. అట్లా రైతులు దొరికిన ఇచ్చిన కాడికి తీసుకొని అమ్ముకుంటున్నారు.
అప్పుల పాలు కాక తప్పదు.
నష్టం అనేది వస్తుంది. అమౌంట్ అయితే కొద్దిగా లాభం అయితే రావాలని చూస్తున్నారు, కానీ నష్టంతో చాలా మంది పెట్టుబడి పెట్టుకొని అప్పులు చేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.